ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV MEDIAకు స్వాగతం.
వికారాబాద్ జిల్లా బొంరాస్పేట్ మండలంలోని తుంకిమెట్ల వద్ద జాతీయ రహదారిపై బుధవారం తెల్లవారుజామున గొర్రెల మందపై గుర్తు తెలియని టిప్పర్లు, ట్యాంకర్లు వేగంగా దూసుకు వెళ్లడంతో దాదాపు 90 గొర్రెలు అక్కడికక్కడ మృత్యువాత పడ్డాయి. మరికొన్ని గాయాల పాలయ్యాయి. ఘటనా స్థలానికి మధుసూదన్ యాదవ్ చేరుకుని బాధిత కుటుంబాలతో మాట్లాడారు. బాధితులు నామ్దర్పూర్కు చెందిన గిరిమ మల్లప్ప, రాయకంటి ఎల్లప్ప కుటుంబాలు గొర్రెల పెంపకంతో కుటుంబాలను పోషించుకుంటున్నారు. అప్పులు చేసి గొర్రెల పెంపకంపై ఆధారపడ్డ కుటుంబాలను సీఎం రేవంత్ రెడ్డి ఆదుకోవాలని కోరారు. అప్పుల పాలైన బాధితులను ఆదుకొని అండగా నిలవాలన్నారు. లేదంటే ఆత్మస్థైర్యం కోల్పోయి ఆత్మహత్యల పాలయ్యే ప్రమాదం ఉందన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాములు, మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి తదితరులున్నారు.
ఎన్ని ఉన్నాయి మన? ఎన్ని ఉన్నాయి?
20 జీవాలు పోయినాయి.
మన ఇవన్నీ.
ఎడగట్టేసినప్పుడు ఏమైంది రాత్రి?
అట్లా మంద పెట్టిండు. నిద్ర పట్టలే అట్లా.
నీ లేకుండా కూడా.
నేను లేకుండా నేను వాళ్ళ బండి ఎక్కిపోయినాం.
నమస్కారం సార్, నేను కొడంగల్ నియోజకవర్గ యాదవ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు నామ్దార్పూర్ మల్కప్ప ఎల్లప్ప సంబంధించినటువంటి 90 గొర్రెలను మన రాత్రి అనుకోని సంఘటనతో వాళ్ళు జాలేసి తుంకిమెట్ల దగ్గర కట్టడం జరిగింది. రాత్రికి అక్కడ కుక్కలు వరచడంతో అవి పారిపోయి రోడ్డు మీదకి రావడం జరిగింది. ఆ టైంలో కొన్ని టిప్పర్లు అటు నుంచి వచ్చి ఆ గొర్రెల మీద యాక్సిడెంట్ చేసి 90 గొర్రెలు చనిపోవడం జరిగింది. దగ్గర 300 గొర్రెలు ఉండే వాళ్ళ దగ్గర. ఆ 300 గొర్రెలకి వెళ్ళి 90 గొర్రెలు ఒకటంటే ఒకటి బండ్లు పోయినాయట. ఆ బండ్లు ట్రేస్ కాలేవు. దయచేసి ఎస్ఐ గారు, సిఐ గారు మరియు ఎస్పీ గారు తక్షణమే ఆ వీడియో సీసీ కెమెరాలు చూసి ఆ వెహికల్ని ట్రేస్ చేసి పట్టించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సీఎం గారికి నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే యాదవ సంఘం తరఫు నుంచి, ముళ్ళ కుటుంబం తరఫు నుంచి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా సార్, దయచేసి వాళ్ళు చాలా బీద వాళ్ళు, వాళ్ళు బంగారం అమ్మి వాళ్ళ పిల్లల్ని వేరే వాళ్ళ దగ్గర జీతం పెట్టి వాళ్ళు ఈ గొర్రెలను తెచ్చుకొని ఏదో జీవనోపాధి కలుపుతా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఈ పరిస్థితిలో వాళ్ళని ఆపే తనను ఎవరిని చేతలేదు. కనుక తక్షణమే వాళ్ళకు ఆర్థిక సాయం చేసి 10 నుంచి 15 లక్షల రూపాయలు లాస్ అయిన వాళ్ళు తక్షణమే వాళ్ళని ఆదుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాజకీయాలకు ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని, ఎందుకంటే గత ఎలక్షన్లో కూడా మీకు ఈ కుర్మ యాదవులు అందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు. మీరు ఎమ్మెల్యే గెలిచి సీఎం అయ్యారు సార్. కనుక మీరు మనసులో పెట్టుకోకుండా అవన్నీ తక్షణమే ఈ కుర్మ యాదవులని ఆదుకోవాలని చెప్పి నేను మరీ మరీ కోరుతా ఉన్నాను. 10-15 లక్షల రూపాయలు లాస్ ఉంటుంది సార్ వాళ్ళు. దీనిపై ఏడీ గారు, ఏఈ గారు కూడా స్పందించి వాళ్ళకి ఇన్సూరెన్స్ లేదంట, ఏదో విధంగా మళ్ళీ మీరు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి లెటర్ పెట్టండి. తక్షణమే రేవంత్ రెడ్డి గారు ఆదుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. జై యాదవ్.